ప్రవీణ్ పగడాల గారు ఉన్నట్లుగా ఒక వీడియో వస్తే దానికి స్పందిస్తూ అన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ వారు, ఇది మేము విడుదల చేసింది కాదు, ఇది మాకు సంబంధం లేదు. అది ఒక పై స్థాయి డిఎస్పి స్థాయిలో ఉన్నవారు, అంత పలుకుబడిలో అంత గౌరవప్రదమైన ఉద్యోగంలో ఉన్నవారు దీని గురించి చెప్పకుండా ఉంటారా, దీని గురించి తెలియకే ఉంటుందా, విచారించకుండా ఉంటారా అంటే, అప్పుడు ఇది నిజము కాదండి అని అన్నవారు తర్వాత తర్వాత స్థితికి వచ్చేటప్పటికి ఇది నిజం అని వారు ఒప్పుకోవడం జరిగింది. అయితే ఆయన నిజముగానే అటువంటి దుష్క్రియలు చేయగలిగడా అంటే దేవుని వాక్యము చేసే వారి మనస్సులలో దేవుడు పనిచేస్తూ ఉంటాడు. పలు దేశాల్లో నేను విన్న విషయాన్ని మీకు చెప్తున్నా, పలు దేశాల్లో కంపెనీలు ఉన్నవాడు ఒక మద్యం దుకాణానికి వెళ్ళి 500-600 రూపాయలు తాగాల్సిన అవసరం ఉంది. జనరల్గా ఆలోచించాను. కొన్ని కోట్లకు అధిపతి అయిన వాడు 500-600 మంది తాగుతాడు అనుకుంటున్నారే, మద్యం సేవిస్తాడు అనుకుంటున్నాడు. ఒక దుష్ప్రచారం ఒక సేవకుని మీద, ఒక సమాజంలో మంచి జరగాలని ఆశపడే ఒక వ్యక్తి మీద ఎన్ని దుష్ప్రచారాలు జరుగుతున్నాయో, ఎన్ని అబద్ధపు సాక్షులు లేస్తూ ఉన్నాయో. ఆయనను దేవునికి మహిమ కలుగునుగాక. దేవుని రాజ్యమందు ఆ భక్తునికి మంచి స్థానము స్థలము ఉండును. అయితే మనం ఇక్కడ చూసినప్పుడు సహజంగా మాట్లాడుతున్నప్పుడు అడన్న ఆయన మనిషి అన్నాడు, జాన్ పాల్ అన్నాడు, ప్రభుత్వం చెప్పింది కాబట్టి అది కూడా నిజమే, ఆయన కూడా తాగి ఉంటాడేమో, పనికి మాలినాడు, పనికి మాలినాడు. సో ఇలాంటి <clears throat> అంటే ఇలాంటి వారిని బట్టి క్రైస్తవత్వం చాలా దెబ్బతింటుంది. ఎవరి వల్ల? ఈ జాన్ పాల్ లాంటి వాళ్ళ వల్ల. He's unfit for be an pastor. ఎందుకంటే చాలామంది మనం యూట్యూబ్లో కూడా చూస్తూ ఉంటాం, క్రైస్తవుల పట్ల వ్యతిరేకతను చూపిస్తూ ఉన్న సేవకులు. మీరు ప్రబోధకులైన వారు, సేవకులైన వారు, దేవుని ప్రేమను ఎరిగినటువంటి వారైన మీరు ఎందుకు వెళ్ళి మాట్లాడరు? మీకు కాంటాక్ట్స్ ఉంటాయి కదా, తీసుకొని వెళ్ళి మాట్లాడండి. ఒకరినొకరు హెచ్చరించుకోండి, ఒకరినొకరు పరీక్షించుకొని మాట్లాడండి. అంతేగాని John Paul he's a culprit, అతను క్రైస్తవుడు కాదు, అతను దేవుని చిత్తమైతే ఒకరోజు అతని గురించి వీడియో చేద్దాం. John Paul he's not a good man, he's not a good man. పెట్టుకు అది వదిలిపెడితే 8వ అధ్యాయానికి మనం వచ్చేటప్పటికి ఇక్కడ అంటున్న మాటలు ఏమిటంటే, ఎంతకాలము వీటిని మాట్లాడదువు, నీ నోట మాటలు సుడిగాలి వంటి వాయను, దేవుడు న్యాయ విధిని రద్దుపరచున, సర్వశక్తులకు దేవుడు న్యాయమును రద్దుపరచున. అయ్యా నువ్వు యథార్థవంతుడు అంటున్నావు, నీతిమంతుడు అంటున్నావు, న్యాయవంతుడు అంటున్నావు, దేవునికి బలి అర్పిస్తున్నావు, ఇన్ని చెప్పావు. మరి ఇన్ని చేసి నీకు ఇవి వస్తుందా? స్నేహితుడు అడిగిన ప్రశ్నల్లో ఒక యథార్థత ఉంది.
సహజంగా నువ్వు నేను అడిగే ప్రశ్నలో కూడా ఇలా ఉంటాయి. నువ్వు సేవకుడు కదా, ప్రార్థన చేస్తావు, ఇతరుల కొరకు ప్రార్థన చేస్తావు, నువ్వు ప్రార్థన చేస్తే స్వస్థతలు జరుగుతూ ఉన్నాయి, అద్భుతాలు జరుగుతున్నాయి, మరి నీ కొడుకు ఎందుకు అట్లా అయిపోయిండు, నీ కుమారుడు ఎందుకు అట్లా అయిపోయాడు అని అనగానే, సరిగ్గా పెంచలేదేమో అండి, సరిగ్గా చూసుకోలేదేమో అండి అలా అంటారు. కానీ నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఉదయకాలం ఆలోచించు. పరీక్ష నీ కుటుంబంలోనే ఒక వైర్యాన్ని పుట్టించి నీ మీద వ్యతిరేకంగా రేపి నీ సహనమును నీ విశ్వాసమును పరీక్షించడానికి జరుగుతూ ఉన్న ఒక పరీక్ష. నా ప్రియ సహోదరుడా, నా ప్రియ సహోదరి, ఆలోచించి ఉదయకాలం అందు పరీక్షలో నీవేమున్నావు? ఇది ఒక పరీక్షే. తన స్నేహితుల ద్వారా, వారి యొక్క విషయముల ద్వారా జరుగుతున్నది ఇది ఒక పరీక్షే. మరి నీ పరీక్షలో ఎలా ఉన్నావు? నీ పరీక్షల్లో నీవు విజయవంతుడవుతున్నావా? యథార్థవంతుడుగా ఉన్నవాని మీద దేవుడు ఇంత కోపాన్ని చూపిస్తాడా అంటున్నాడు. అంటే దేవుడు సాత్వికుడు కదా, ప్రేమామయుడు కదా, యథార్థవంతుడు కదా, న్యాయవంతుడు కదా. అటువంటి దేవుడు ఇంత క్రూరముగా నిన్ను శిక్షించటానికి నీలో ఏ పొరపాటు లేకుండానే దేవుడు నిన్ను శిక్షిస్తూ ఉన్నాడన్న ఒక ప్రశ్న సహజంగా ఎవరైనా వేస్తాం. ఆయన పాదాలు చెంత చేరి ఆయన పాదములను మొక్కుకొని దేవుడా నాకు ఒక సహాయము చేయి నువ్వు అడిగినప్పుడు ఆయన నీకు చేయలేదంటే యథార్థముగా చేసిన నీ ప్రార్థనలో పొరపాటు ఉందా, లేకపోతే నీవు మొక్కిన దేవునిలో పొరపాటు ఉందా, లేక నీవు అడిగిన కోరికలో పొరపాటు ఉందా? ఈ మూడు విధములుగా మనం ఆలోచిస్తాం. ఆలోచించి నా ప్రార్థనలో పొరపాటు లేదు, నేను కోరుకున్న కోరికల్లో పొరపాటు లేదు, నేను వెళ్ళిన దేవునిలో ఏమైనా పొరపాటు ఉందేమో.